నేను సోషల్ మీడియాలో పాపం ఒక అమ్మాయి ఒక అమ్మాయి చాలా అద్భుతమైన ప్రాజెక్ట్, రైల్వే ప్రాజెక్ట్ వచ్చింది, దాన్ని కాపాడదామని చెప్పేసి సోషల్ మీడియాలో గిర్రగిర్ర తిరుగుతుంది. కానీ ఇక్కడ ప్రజలు గెలిపించిన డాక్టర్ మురళీ నాయక్ గారు కానీ, ఎంపీ బలరాం నాయక్ గారు కానీ సొయ్యలోకుండా పోతుంది. దయచేసి మీ ఇద్దరికి మనవి చేస్తున్నా, డాక్టర్ మురళీ నాయక్ గారు ఎమ్మెల్యే గారికి, అలాగే బలరాం నాయక్ గారికి, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న అధికారులకు, జిల్లా అధికారి, జిల్లా డిస్ట్రిక్ట్ కలెక్టర్ కావచ్చు, అలాగే జిల్లా అధికారులకు నేను మనవి చేస్తున్నాను. దయచేసి ప్రజలు గమనించాలి, అధికారులు గమనించాలి, ఇంకా ప్రతిపక్ష పార్టీలు కానీ అన్ని పార్టీల వాళ్ళు నాయకులు గమనించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. సౌత్ సెంటర్ రైల్వే వాళ్ళు మన మానుకోటలో మానుకోటలో ఉన్నవాళ్ళు గౌరవ పెద్దలు విశ్వనాథ్ ఈరియా గారు కావచ్చు, గౌరవ పెద్దలు ఏజీ అంజన్ రెడ్డి కావచ్చు, ఇలాగే చాలా మంది ఆఫీసర్స్ టాప్ లెవెల్ ఐఆర్ఎస్ చదువున్న వాళ్ళు, నాతోటి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళతోటి గతంలో రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ creation of mega maintenance depot అని చెప్పేసి ఫారెన్ రోలింగ్ ఒకటి కాదు రెండు కాదు తొమ్మిది వందల ఎనిమిది కోట్లతోటి శాంక్షన్ అయింది. దానికి కేవలం ప్రభుత్వ భూమి మూడు వందల ఎకరాల భూమి మాత్రమే కావాలి. ఇక్కడ మూడు వందల భూమి గవర్నమెంట్ ల్యాండ్ కాదు, చాలా చాలా భూమి ఉంది, వేల సంఖ్యలో ఉంది. ఫైవ్ ఫిఫ్టీన్ వన్లో ఉంది, టూ ఎయిటీ సెవెన్లో ఉంది, టూ ఎయిటీ టూలో ఉంది. ఇంకా చాలా అధికారులకు తెలిస్తే చాలా ల్యాండ్ ఉంది. అది మన తాళ్ళ పూసలపల్లి సైడ్ ఉన్నది, అలాగే ఇటు అనంతరాం సైడ్ ఉన్నది. మీకు తెలుసు, you know each and everything about government land. Lot of government land is there in మహబూబాబాద్ జిల్లా. దయచేసి నేను అధికారులకు కానీ పార్టీ శ్రేణులకు ఇంత పెద్ద ప్రాజెక్ట్, మానుకోట జిల్లా అనేది వెనుకబడిన ప్రాంతం, అణచివేసిన ప్రాంతం, ట్రైబల్ ప్రాంతం, ఎస్సీ ఎస్టీ బీసీ నివసిస్తున్న ప్రాంతం కాబట్టి దయచేసి దీన్ని ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఇది మానుకోట జిల్లాలోనే మహబూబాబాద్లోనే ఈ ప్రాజెక్టు జరగాలని, ఉండాలని చెప్పేసి నేను ప్రజల పక్షాన, నాయకుల పక్షాన, అందరి పక్షాన నేను పోరాడటం జరుగుతుంది. పద్దెనిమిదవ తారీఖు తర్వాత మానుకోట నుంచి పెద్ద ఎత్తున రైల్వే నిలయానికి జిఎం దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రం కోసం ఏదైతే ఫైట్ చేశామో అదే పెద్ద ఎత్తున మానుకోటకు జిల్లాకు సంబంధించిన నాయకులు ఏ పార్టీ అయినా కావచ్చు, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా దయచేసి దీంట్లో కలిసి రావాలని గతంలో కూడా మా పార్టీ నుంచి మా ఎమ్మెల్సీ గారు, మినిస్టర్ గారు, ఎంపీ గారు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే ప్రతిపక్ష నాయకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. అలాగే జాక్ కుల సంఘ నాయకులు కూడా దీని మీద పోరాటం జరిగింది. వారికి ధన్యవాదాలు. నేను మీ అందరినీ కలిసికట్టుగా మనం ముందుకు సాగితే తప్పకుండా దీన్ని సాధించగలము. రైలులో టాప్ లెవెల్లో కూడా మనోళ్ళు ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా ముఖ్యంగా నేను ప్రజలకు తెలియపరచవలసింది ఏమంటే, మానుకోట జిల్లా అనేది చాలా వెనుకబడిన జిల్లా, ట్రైబల్ జిల్లా. ఇక్కడ చాలా అవసరం ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది. సో.